ఒక రోజు, యేసు మరియు ఆయన శిష్యులు కఫర్నహూముకు వచ్చినప్పుడు, కొంతమంది దేవాలయ పన్ను వసూలుదారులు పేతురును కలిశారు. మీ గురువు దేవాలయ పన్ను చెల్లించడంలేదా? అని అడిగారు. ఆ ప్రశ్నకు పేతురు తడబడకుండా సమాధానమిచ్చాడు, అవును, చెల్లిస్తారు. కాని అతని మనసులో సందేహం ఉండిపోయింది. వెంటనే యేసు దగ్గరకు వెళ్ళాడు. పేతురు మాటలు చెప్పకముందే యేసు అంతా తెలుసుకున్నట్టు, ప్రశాంతంగా నడిచారు. ఆయన మృదువుగా వెలిగే దీపం పక్కన కూర్చుని ఉన్నారు, పేతురును ఎదురు చూస్తున్నట్టుగా. యేసు ప్రశ్నించారు, రాజులు పన్నులు ఎవరిది వసూలు చేస్తారు, తమ సంతానమై వారు నుండినా, లేక ఇతరుల నుండా? పేతురు సమాధానమిచ్చాడు, ఇతరుల నుండి. అప్పుడు యేసు అన్నారు, అయితే పిల్లలు విముక్తులే, అయినా మనం వారిని తొందర పెట్టకూడదు. యేసు ఆశ్చర్యకరమైన ఆజ్ఞ ఇచ్చారు. తీరానికి వెళ్ళు. మీ జాలం నీటిలో వేయు. నీవు మొదటగా పట్టుకునే చేప నోటిలో ఒక నాణెం ఉంటుంది. దానిని తీసుకుని, నా కోసమూ నీ కోసమూ ఇవ్వు. పేతురు విచిత్రంగా అనిపించినా, విశ్వాసంతో నడవసాగాడు. గల్లీలా సరస్సు తీరానికి వచ్చి, ఆయన వాలా వేయడం ప్రారంభించాడు. అప్పుడే చేతిలోని తాడు బలంగా లాగబడింది. పేతురు చేపను పైకి లాగాడు. అతను నోటిని తెరిచినప్పుడు, వెలుగులో మెరుస్తున్న నాణెం అక్కడ ఉంది. ఆ నాణెం ద్వారా, యేసు చెప్పిన మాట సత్యమైందని పేతురుకు తెలిసింది. అదే నాణెంతో ఇద్దరి పన్ను చెల్లించవచ్చు.